జనని ప్రేక్షకులకు స్వాగతం ఇంతకు ముందు నా మొక్కజొన్న పంటలో దిగుబడి ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు క్వింటాల్ కంటే మించేదే కాదు ఇప్పుడు సరాసరి యాభై క్వింటాలు తప్పనిసరి యాభై ఐదు రోజుల పంట కాలానికే మనిషి కంటే ఎత్తుగా పెరిగిన నా పంట ఇంకా పంట కాలం పూర్తయ్యేప్పటికీ మనిషి కూడా కనిపించడేమో అందులోకి వెళ్తే అన్నట్టు ఆయనే ఆనందం వ్యక్తం చేస్తున్నారు కుటుంబంలో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఒక బిజినెస్ పర్సన్ ఉన్నా సరే వ్యవసాయంపై మక్కువతో గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడి గ్రామానికి చెందిన కర్షక మహనీయులు వెంకటేశ్వరరావు గారు గత పదేళ్ల నుండి రెండు పంటగా మొక్కజొన్న పండిస్తూ వస్తున్నారు ఇంకా ఆయన పంటలో వచ్చిన మార్పులని ఆయన నోటి తొమ్మిది పదండి గుంటూరు జిల్లా గారి మొక్కజొన్న తోటలో ఇప్పుడు మనం ఉన్నాం ఇది ఇప్పటికీ ఏసీది యాభై మూడు రోజులు అవుతుంది అని చెప్తున్నారు వెంకటేశ్వర గారు దీంట్లో మొత్తం నానోగోల్డ్ ధరణశుద్ధి ఈ రెండింటినీ వాడుతున్నాను గత ఏడాది వాళ్ళ బంధువులు వాడిన దాన్ని చూసి ఆ ఏడాది వాళ్ళకి మంచి దిగుబడి వచ్చింది దాన్ని చూసి ఈ ఏడాది నేను కూడా వాడుతున్నాను నాకైతే చాలా సంతృప్తిగా ఉంది దీన్ని వాడటం వల్ల ఇప్పటికే నా ఇప్పుడు చూడొచ్చు మీరు ఇది ఇప్పటికే నా భుజాల దాకా వచ్చింది మొక్క ఇంకొక వారం ఆగితే దీంట్లో ఒక మనిషి వెళ్తే కనపడడు అంత హైట్ వస్తుంది ఇది అంత బాగా పెరిగింది అంత హైట్ పెరుగుతుంది అని చెప్తున్నారు ఆయన ఏ విధంగా ఎటువంటి మోతాదులు ఆయన నానగోళ్ళు వాడారు ధరణశుద్ధి వాడారు అనే ఒక విషయాన్ని ఆయన ఒకసారి వెంకటేశ్వరని అడుగుదాం సార్ వెంకటేశ్వర ఈ పంట ఎన్ని రోజులు అవుతుంది యాభై మూడు రోజులు అయిందండి ఏ విత్తనం వాడారండి దీనికి దీనికి మామూలుగా ఇది ఒక ఎకరం పైనీరు పైనీరు ఒక ఎకరం సిరి రెండు ఎకరాలు రెండు విత్తనాలు అంటే ఇప్పుడు ఇది వేసిన దగ్గర నుంచి మీరు ధరశుద్ధి నానోగోల్డే వాడుతున్నారా ఈ నానోగోల్డ్ మీరు ఏ విధంగా పిచికారీ చేస్తున్నారు వాటర్ తో పిష్కారీ మొత్తం ఎన్ని ఎకరాలు ఈ రెండు ఎకరాలు అంటే రెండు ఎకరాలు రెండు లీటర్ల చేస్తున్నారు ఎన్ని రోజులు చేస్తుంటారు పదిహేను పదిహేను రోజుల అంటే ఇప్పుడు మూడు డోసులు ఇచ్చారు సార్లు ఇచ్చారు ఇంకా ఎన్ని రోజులు పంటండి ఇది ఇది ఇంకా మూడు సార్లు ఇవ్వాలండి ఇంకా మూడు సార్లు ఇవ్వాలి మూడు సార్లు దీన్నే ఇస్తారు అంటే ఏడాది మీరు ఎకరానికి వచ్చి నీళ్ళు అదే మందేసే ట్యాంకీని దాకా ఆరు ట్యాంకీలు వాడాం మొట్టమొదటి ఆరు ఆడాం తర్వాత ఎనిమిది ట్యాంకీలు వాడాం ఇప్పుడు పది వాడతాం అంటే మొక్క సైజు పెరిగిన కొందకి మీరు మోతాదు పెంచుతా ఉంటాం ఇప్పుడు రేపు వేస్తున్నాము పది ట్యాంకీలు కొడతాం పది ట్యాంకులు కొడతారు ఇరవై లీటర్ ట్యాంకీలు పది అంటే ఇరవై లీటర్ల ట్యాంకీలు పది అంటే ఒక ఎకరానికి ఒక లీటర్ అదే మందు వాడుతున్నారు అదే మందు అదే నీళ్ళు అదే మోతాదులో ఒక లీటర్ ఎకరానికి ఒక లీటర్ మోతాదు అంటే ఐదు ట్యాంకులు వాడినా కూడా ఒక లీటరే పిచికారీ చేస్తారు పది ట్యాంకులు వాడినా లీటర్ పిచికారీ చేద్దామని అనుకుంటున్నాను అనుకుంటున్నాను ఇది అసలు మీకు ఈ వాడమని ఎవరైనా సలహా ఇచ్చారా లేకపోతే మీరు మా అబ్బాయి మా మేన వాడుతున్నాడు అండి అంతకుముందు మా బావ మరి పోయిన సంవత్సరం వాడాడు వాడితే ఆయన బాగా ఉంది ఇది వాడండి అన్నాడు ఈ నేను కూడా తీసుకొని వాడానండి ఇప్పుడు బాగానే ఉంది పైరు ఇప్పుడు దాకా బాగానే ఉంది రేపు కళ్ళు వచ్చినా చూడాలి అంటే పోయిన ఏడాది దానికి దిగుబడి మీకు అంటే పోయిన ఏడాది కూడా మీరు జొన్న పంట వేసారా మొక్కజొన్న మొక్కజొన్న వేసారా మేము మొక్కజొన్న వచ్చింది కానీ ఇది పదో సంవత్సరం ఇది పదవ సంవత్సరం అంటే పోయిన ఏడాది మీ మీరేసిన మొక్కజొన్న పంటకి మీ మేనల్ వేసిన మొక్కజొన్న పంటకి తేడా ఉందా ఆయన దిగుబడి వచ్చిందా ఆయన ఎన్ని వచ్చింది నేను అడగలేదు అండి మాది పోయిన అంత ముందు సంవత్సరం పోయిన సంవత్సరం తగ్గింది తగ్గింది మీ కన్నా మీ మేనల్లుడి మటుకు ఎక్కువ వచ్చింది దిగుబడి పోయిన ఏడాది ఆయన ఇదే వాడే ఇదే వాడే ఆయన చూసి మీరు ఇది వాడుతున్నారు ఈ ఏడాది అవును సార్ అంటే ఒక్క మొక్కజొన్నకే వాడారండి మీరు ఇంకా వారికి మొక్కజొన్నకే వాడే మీ మేనల్లుడు వాళ్ళు ఊరికి వాడి ఉంటారండి నేను అడగలేదు ఊరి ఓకే ఊరికి కూడా వాడారు వరికి కూడా వాడారు సార్ ఇప్పుడు మీరు పంట బాగా బాగొస్తుంది అని చెప్తున్నారు ఇప్పుడు ఇప్పుడు ఈ మొక్క ఉంది దీనికి ఒక్కొక్క గడకి ఎన్ని కంకులు వస్తాయి ఈ కండికి రావటం రెండు బెళ్ళు వస్తాయండి రెండు బెళ్ళు వస్తే రెండు బెళ్ళు పెద్ద రాదు ఒక బెండే వచ్చింటే ఒక బెండు మధ్యలో ఆగిపోతుంది బలం చాలకను మరి అది అది లేదంటే దాని తత్వం గాని బలం చాలకు గాని మా ఏంటంటే రాట్లేదు కాబట్టి మామూలు రాకపోతే ఇప్పుడు గని ఉమ్మడి కండ దంటుకు వస్తుందిగా రెండు కండలు గని ఉమ్మడి దంటుకు బలంగా వస్తున్నాయి చేలో దానికి బలం చాలకనే ఆగిపోతుంది అంటే మధ్యలో ఉన్నదానికి బలం చాలా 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 ఆగిపోతుందని నా ఉద్దేశం మీ ఉద్దేశం అంటే ఎప్పుడు అంతేనా అంటే పదేళ్ల నుంచి మీరు పంట వేస్తా ఎప్పుడు అంతే ఉంటుందా లేదా కాలు కట్టు అమ్మటి గెనే అమ్మటి దడసరం అయిన కర్రకి రెండు కండేలు వస్తున్నాయి బాగా సమానంగా రావు ఒకటి బారు ఒకటి కురస వచ్చింది ఒకటి బారు వస్తుంది ఒకటి కొరస వస్తుంది బారుగా ఉన్నది మటుకు మీకు గింజ బాగా వస్తుంది అంటే రెండో కంటే మరి పని చేస్తుంది కొంత కొద్దిగా దానికంటే మూడు అంగుళాలు తక్కువగా ఉంటాం సైజ్ తక్కువ ఉంటది కాకపోతే మనకు అదే మధ్యలో ఉన్న దానికి రాదు బెండ్లోనే బెండ్లోనే ఆగిపోతుంది ఇప్పుడు ఈ రెండు ఎకరాల పంటలో మీకు మొత్తం మీద దిగుబడి ఎంత వస్తుందని ఆశిస్తున్నారు ఇప్పుడు ఏడు ఎకరానికి ఒక యాభై కింటాని గట్టిగా అనుకుంటున్నాం అండి ఎకరానికి అంతే వస్తుందా సాధారణంగా రావట్లేదు ఏడు ఉండే పైరుని ఇప్పుడు వాతావరణం చూసి యాభై కింటాలు గట్టిగా రావాలని మా పోయిన ఏడాది ఎంత వచ్చిందండి పోయిన ఏడాది ముప్పై నాలుగు కింటాల్ వచ్చింది కానీ ఏడాది యాభై ఐదు నుంచి అంటే అది శుద్ధి వాడటం న్యానోగోల్డ్ వాడటం వల్ల మీకు పైరు బాగుంది బాగుంది అదే బాధ్యత దిగుబడి కూడా బాగా వస్తుంది అని అనుకుంటున్నారు పూర్తిగా ఆ నమ్మకం మీకు ఉంది ఉంది కూడా బాగుంది కండి కండి అనేది తప్పకుండా వస్తుంది యాభై గింట తప్పకుండా మీకు వస్తాయి అనేది చూసారుగా ఇప్పటికే నాకన్నా కూడా ఇంకొంచెం హైట్ లో ఈ మొక్క సైజ్ పెరిగింది ఈ యొక్క మొక్క యొక్క వయసు యాభై మూడు రోజులు అంటే దీని పంట కాలం మొత్తం తొంభై రోజులు కానీ యాభై మూడు రోజులకే ఈ పంట ఇంత హైట్లో వచ్చింది రైతు వెంకటేశ్వర గారు చెప్తున్నారు ఇప్పటికే ఇంత హైట్ ఉంది నా పంట పూర్తయ్యే సమయానికి దీంట్లోకి వెళ్ళిన మనుషులు ఎవరు కూడా కనపడరు కంకి కూడా మోర పైన అంటే దగ్గర దగ్గర మూరన్నర సైజు వచ్చే అవకాశం ఉంది తప్పకుండా వస్తుంది దీని ఫలితం అంతా కూడా దాని రావడానికి గల కారణం అంతా కూడా మేము వాడిన నానోగోల్డ్ ధరణశుద్ధి అని చెప్పేసి ఆయన చెప్తూ ఉన్నారు మీరు చూశారు కదండి ఆయన పంటలో ఆయన పొందిన వ్యత్యాసాన్ని ఇంకా మీ పంటలు కూడా ఆరోగ్యంగా ఉండి మంచి లాభాలు మీరు గడించాలి అనుకుంటే మీరు చేయవలసింది ఒక్కటే పని కింద చిన్న నెంబర్ని సంప్రదించండి మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి ఇంకా మీకు ఎలాంటి సందేహాలున్నా సరే మా అగ్రికల్చర్ కన్సల్టెంట్ గారిని అడిగి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఇలానే రైతులకు ఎంతగానో ఉపయోగకరమైన విషయాలతో మేము ముందుకు వస్తూనే ఉంటాం మీరు చేయవలసిందల్లా వెళ్ళి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు